ఎవర్రా వాడు అరటి చెట్లా అంతున్నాడు?
యోగి, పదండి వెళ్దాం.
ఇదిగో
ఇక్కడ ఒక సీక్రెట్ రూమ్ ఉంది, పదండి వెళ్దాం.
అవును, మీరందరూ ఎవరు? టీచర్, నన్ను ఎందుకు ఇక్కడ కూర్చోబెట్టారు? నేను వంట చేయడానికి వెళ్ళాలి.
ఓయ్, కొట్టినట్టు బుర్ర బద్దలైపోద్ది. కథ చెప్పు.
ఏం చెప్పాలి?
ఏమయ్యా, నువ్వే కదయ్యా కథ చెప్తున్నావు.
ఏం కదా?
యోగి కథ.
యోగా
ఓవియా వచ్చింది కదా.
గుర్తొచ్చింది.
వచ్చిందా?
లవ్ చేస్తేనే ఇలా నిద్ర ముంచుకొస్తుందా ఏంటి?
Stop stop stop. మధ్యలో ఆ హల్క్ ఎందుకు వచ్చాడు? ఆ కొత్త క్యారెక్టర్ గురించి చెప్పు.
ఆ ఇంట్లో తెల్ల దొరసాని ఏదో వెతుకుతూ ఉంది. ఆమె ఆ తలుపు తెరవలేకపోయింది. అప్పుడు ఆవిడ సృష్టిస్తే వచ్చిందే ఓవియా. యోగి పైకి ఎవరిని వెళ్ళనిచ్చేవాడు కాదు. కానీ ఓవియా వాణ్ణి మాయ చేసి పైకి తీసుకువెళ్ళింది. వాడి చేత్తోనే ఆ తలుపు తెరిపించింది. ఎందుకంటే యోగి చెయ్యి పడితేనే ఆ తలుపు తెరుచుకుంటుంది. తెల్ల దొరసానికి ఒక అసిస్టెంట్ కావాలి. విక్కీకి మత్తుమందిచ్చి పైకి తీసుకువెళ్ళింది. ఆ సమయంలో తనకు తానుగా వచ్చి ఇరుక్కున్నాడు పెదరాయుడు, మా ఊరి play boy.
Who are you? Who are you?
అది who are you కాదే, అది who I am I. Jackie Chan cinema. ఎవరిని మోసం చేయాలనుకుంటున్నావు?
Idiot, what do you want?
ఉండు ఉండు, ఏదో అర్థం కాని భాషలో మాట్లాడుతుంది. నాకు తెలిసి నా తల్లి గూగుల్ తల్లిని అడిగితే కరెక్ట్గా చెప్పుద్ది. గూగుల్లో 4 కిలోమీటర్ల దానికి 400 కిలోమీటర్లు తిప్పి చూపిద్ది నా పిచ్చి తల్లి. ఇప్పుడు చెప్పవే చెప్పవే.
Idiot, who are you?
ఒరే దద్దమ్మ,